ఫస్ట్లో ఇష్టం లేదమ్మా. అందరూ అంటారు పల్లెటూరు కదా, మనం ఎందుకు మాటలు పడతాం అందరితోటి.
పొగరు, గర్వం, అందులో ఇంటర్ కాస్ట్ మ్యారేజ్, వేరే కులం అమ్మాయి వచ్చి బెడ్ రెస్ట్. యాక్చువల్లీ మాది వచ్చేసి లవ్ మ్యారేజ్ అండి. అంటే లవ్ మ్యారేజ్ కదా, ఇంట్లో చెప్పిన తర్వాత ఆ ఇనిషియల్ డేస్ అంతా చాలా ఉండే అనమాట గొడవలు అవన్నీ. బట్ అన్నిటి గురించి ఇంత పెద్ద ప్లాట్ఫామ్ లో వచ్చి మాట్లాడడం కరెక్ట్ కాదు. ఒకవేళ దానికి దానికంటే ఒక టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా దాని గురించి మాట్లాడతాను. అయితే ఇప్పుడు ఎందుకు ఇదంతా అంటే, అంటే ఇనిషియల్ డేస్ లో నేను ఇట్లా లవ్ మ్యారేజ్, జాబ్ చేసే అమ్మాయి చేసుకుంటే ఏముంది అన్నప్పటికీ, ఇప్పటికి మా పెళ్ళయ్యి ఈ మే వస్తే ఎయిట్ ఇయర్స్ అయిపోతాయండి. ఈ ఎయిట్ ఇయర్స్ లో ఇప్పటికి నా మీద మా అత్తమ్మకి ఉన్న ఒపీనియన్స్ చేంజ్ అయ్యాయా అంటే అప్పటికి ఇప్పటికి నన్ను అప్పుడు ఏమనుకున్నారు ఇప్పుడు ఏమనుకున్నారు అనేది మా అత్తమ్మ మాటల్లో తెలుసుకుందాం. ఎందుకంటే గుత్తొంకాయ రెసిపీ ఇవన్నీ అంటే మనకి యూట్యూబ్ లో చాలా కుకింగ్ ఛానల్సే ఉన్నాయి, కొంచెం బోర్ అయిపోతుంది కదండి. సో మీ అందరికి కూడా కొంచెం ఇంట్రెస్టింగ్ గా ఉండాలి అన్నట్టు, అలాగే నేను కూడా తెలుసుకోవాలి కదా అప్పటికి ఇప్పటికి నా మీద మారిందా ఒపీనియన్, లేదంటే అట్లే ఉందా, లేకుంటే ఏమనుకుంటున్నారు ఏంటి అనేది మా అత్తమ్మ మాటల్లో తెలుసుకుందాం. ఈ వీడియోని అయితే మాత్రం ఖచ్చితంగా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు ఖచ్చితంగా చూడండి, మీకు కూడా ఇంట్రెస్టింగ్ గానే ఉంటుంది. చెప్పండి అత్తమ్మ, అప్పుడు అంటే టూ థౌజండ్ సెవెంటీన్ లో మేము పెళ్లి చేసుకున్నప్పుడు ఏమనుకున్నారు?
ఫస్ట్లో ఇష్టం లేదమ్మా. నా నా కొడుకు అమ్మా నువ్వు నేను చేసుకుంటానమ్మా, ఆ పాపనే చేసుకుంటాను. ఎన్ని సంబంధాలు చూసినా ఆ పాప మనసులో పెట్టుకొని ఎన్ని సంబంధాలలో ఎగరగొట్టినాడమ్మా. ఎగరగొట్టినాడు. ఊర్లో పోవడము రావడం వెనక్కి రావడము, ఇది ఇట్లా కాదని మళ్ళా మా మా కొడుకుని దొరికొచ్చి ఏమి రా ఎట్లా ఎట్లా కదా అడుగు అని అంటే, ఇట్లా సంగతి ఇట్లా సంగతి ఆ పాపది నెల్లూరు, ఆ పాప ఏం పనులు చేసినప్పుడు ప్రేమించినానమ్మా నేను, ఆ పాపను తప్ప ఎవరు చేసుకోను అన్నాడు. అంటే ఇంకా నేనేం చేసినా వాళ్ళ నాయన ఒప్పుకుంటలేడమ్మా. ఒప్పుకుంటా లేకుంటే నేను ఇంకా ఏం చేయాలో అర్థం కాలే. ఫస్ట్ అయితే మాకైతే ఇష్టం లేదులేండి, వద్దులే ఎందుకు నాన్న లవ్ మ్యారేజ్ అంటే అందరూ అంటారు పల్లెటూరు కదా మనం తిడతారు, మనం దూరం పెడతారు, ఎటెటో అన్ని మాటలు మాట్లాడతారని వద్దనింటిమి. తర్వాత వాడు ఎప్పుడైతే చేసుకుంటానమ్మా మా పాపని నేను ఇంకా అన్ని సంబంధాలు చూసి వచ్చినాము. చూసి వచ్చి నాకు కూడా మనసు మారిపోయిందమ్మా. ఎవరైతే మాకు అదృష్టానికి వచ్చిన పాప ఎవరైతే అంటే అని మనసు పూర్తిగా సరేనైనా చేసుకోపోండి నేను వస్తాను లేరంటే, లేలేమని వద్దు, నువ్వు నిన్ను ఎందుకు మాటలు పడతావు అందరితోటి, వద్దులే నేనే పోయి చేసుకొచ్చుకుంటానమ్మా, నాయనతో నువ్వు మాటలు పడలేవు పడవద్దు, నేనే చేసుకుంటాను, తర్వాత ఒత్తురు కానీ అన్నాడు. అంటే ఇంట్లోనే చేస్తాం రారా, నేను చేసుకొని ఆడన చేస్తాం రారా, మా పిల్లల ఇంటి కాడ మా మా బిడ్డ వాళ్ళ ఇంటి కాడ ఆ పాప నడిస్తే బిడ్డ వరుస అవుతుంది కదా, ఆడ ఇంటి చేసుకొని వస్తామంటే లేదులేమా నేను ఎవరు కాడవద్దు నేనే చేసుకొచ్చుకుంటానని మా సంప్రదాయ ప్రకారమే చేసుకున్నాడమ్మా పెళ్ళి. చేసుకున్న తర్వాత ఇంకా మూడు నెలలకి ఆ పాప వాంతులు వచ్చాయి. వాంతులు వచ్చి కక్కుంటుంటే ఇంకా అమ్మా ఏమా పాప పాప వాంతులు అవుతున్నాయి రామా అని అంటే పోయినా అంటాడమ్మా. పోయి ఇంకా అసలు ఆ పెళ్లి చేసినాక అన్ని మర్చిపోయినానమ్మా. ఏ బా ఏం మనసులో పెట్టుకోలేను, నిజంగా అంటే ఏం పెట్టుకోలేనమ్మా.
అంటే అప్పుడు ఏమనుకున్నారు నా గురించి?
వద్దనుకున్నాను అప్పుడు. చే- వాడు కావాలనుకొని అందరు అలా ఏ అట్లా అట్లా అనుకోలేదమ్మా, నేను అనుకోలేదు.
అంటే పొగరు గర్వం ఉంటదేమో అట్లా అనుకున్నారా?
మా ఇంటికి వచ్చే వాళ్ళు మంచి వాళ్ళే అనుకుంటాను నేను, ఎవరైనా కానీ.
ఇప్పుడు ఏమనుకున్నారు? ఎయిట్ ఇయర్స్ అయిపోయింది కదా మా పెళ్ళయి, ఇప్పుడు ఏమనుకున్నారు?
ఇప్పుడేమనుకుంటామంటే బాగుందా ఉండాలా, మనసంగా ఉండాలి నేను చెప్తానమ్మా, నేను ఏమి చెప్పను.
అంటే నా కోడలు పర్లేదు చుట్టుపక్కల వాళ్ళ కోడలతో పోలిస్తే బానే ఉంది అనుకుంటారా?
ఆ, ప- ఉమ్. అదే ఏదైనా కానీ చేయడం కానీ చేస్తే ఆ పాప ఏనాడు అడ్డం రాదమ్మా. ఏదైనా చేస్తానంటే కూడా చే ఎవరికి చెప్పదు, అది పెట్టవాకి ఇది పెట్టవాకి అనదు. పెట్టు అత్తకి పెట్టు, అత్తమ్మకి పెట్టు, ఆమె కష్టపెడతావని ఆ మొగుడిని అరుస్తుంటది కానీ నాకైతే ఏమన్నదు అని చెప్పి.
మళ్ళీ మీ పెద్ద కోడలు ఇష్టమా నేను ఇష్టమా అత్తమ్మా? ఇది మాత్రం జస్ట్ జోక్ గా అడుగుతున్నానండి నిజానికి, లేకుండా మా అత్త నా మా అక్క నా మీద కొట్లాడుకొస్తుంది.
ఇద్దరు అదే. నాకు ఇద్దరు ఒకటే అమ్మా, నాకు ఇద్దరు బిడ్డలు ఎంతనో నా కోడళ్ళు అంతే చూడమ్మా. నిన్న మాట ఇది. ఉమ్.
హానెస్ట్లీ అండి, అంటే ఈ వీడియోలో నేను చెప్తున్నా, నాకు పేరెంట్స్ లేరు అనమాట.
ఉమ్.
అంటే ఇప్పుడు దాకా ఏ వీడియోలో కూడా చెప్పలేదు దీని గురించి, అసలు చెప్పాల్సిన అంత అవసరం కూడా రాలేదన్నమాట. ఎందుకు చెప్పాలి ఇంత పెద్ద ప్లాట్ఫామ్ లో అనంతా ఏం లేదు, కానీ ఆ సిచ్యువేషన్ రాలేదు, చెప్పలేదు. నాకైతే పేరెంట్స్ లేరు. నాకు రెండు కాన్పులు మా అత్తమే చేసింది, రెండు నాకు సిజేరియన్సే. అందులో నేను ఫస్ట్ డెలివరీ అప్పుడు జస్ట్ ఇరవై ఏడు కేజీలు ఉన్నా అంతే, బ్లడ్ లేదు. ఆ, ఇంకా సో చాలా చెప్పారు, ప్లాజెంటా కిందకు ఉంది, కంప్లీట్ బెడ్ రెస్ట్ తీసుకోవాలి అవన్నీ చెప్పారండి. అసలు మా అత్తమ్మ నిజంగా మా అమ్మ ఉంటే ఇవన్నీ చేసేదో లేదో నాకు తెలీదు, తల్లి కాబట్టి తప్పదు చేస్తది అనుకోవచ్చు. కానీ అత్తమ్మ అయి ఉండి చేయాలంటే చాలా మందికి, అందులో ఇంటర్ కాస్ట్ మ్యారేజ్, వేరే కులం అమ్మాయి వచ్చి బెడ్ రెస్ట్ ఇవన్నీ అంటే కొంచెం అత్తకి ఆ ఈగో అనేది ఉంటది కదండి మామూలుగా.
ఉమ్.
కానీ మా అత్తమ్మ అవి ఏం లేకుండా సొంత బిడ్డలాగే నన్ను చూసుకున్నారండి. నేను ఏదో వీడియో కోసం చెప్పట్లేదు, ఇది ఎప్పటి నుంచో చెప్పాలి అనుకున్న విషయాలు, కానీ చెప్పలేం కదండి.
అదే సొంతమే చూసుకుంటున్నా.
ఇట్లా ఎట్లుంటదంటే బయట వాళ్ళకంటే మనం మస్తు మాటలు చెప్తాం, కానీ మన ఇంట్లో వాళ్ళకి వచ్చేసరికి మనం ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయలేము. దానికంటూ ఏం చెప్పాలి, ఒక టైం అనేది ఉండదన్నమాట. నేను బెంగళూరులో ఉంటాను, ఉన్నా కూడా మాట్లాడుకున్నా కూడా మన మనసులో ఇది అనుకుంటున్నాం, మా నా కోడల గురించి ఇట్లా అనుకుంటున్నా, నా అత్త గురించి ఇట్లా అనుకుంటున్నాను మనం చెప్పలేమండి. సో ఈ వీడియో ఇదొక ఏమంటారు, ఇదొక ఆప్ ఏమంటారు మంచి ఆపర్చునిటీ నాకు మా అత్తమ్మ గురించి చెప్పుకోవడానికి. అసలు నా రెండు డెలివరీలు నాకు పుట్టినిల్లు లేదు అని నాకు ఎక్కడ మనసులో కూడా రాకుండా మా ఇద్దరు ఆడపడుచులు, అట్లే మా అత్తమ్మ, ఇక్కడ మా తోడుకోడల్ని కూడా చెప్తున్నానండి. అసలు మా తోడుకోడలు కూడా రెండు డెలివరీలకి మొత్తం హోల్ అండ్ సోల్ నా ఫుల్ ఫ్యామిలీ మొత్తం అండి. చాలా జెన్యూన్ గా చెప్తున్నా, నా స్నానాలు పురుళ్ళు మొత్తం మా ఆడపడుచు వాళ్ళే చూసుకున్నారు. నిజంగా ఈ ఇంత మంచి ఫ్యామిలీ దొరికినందుకు నిజంగా నేనైతే చాలా ఏం చెప్పాలో కూడా నాకు రావట్లేదండి మాటలు. చాలా చాలా అదృష్టవంతురాలిని. నాకు నా భర్త ఎంత సపోర్టో నా ఫ్యామిలీ కూడా నాకు అంతే సపోర్టు.
ఈవెన్ నేను యూట్యూబ్ చేస్తాను, యూట్యూబ్ స్టార్ట్ చేస్తాను అనుకున్నప్పుడు కూడా మా అత్తమ్మ గాని, మా ఆడపడుచోళ్ళు గాని, లేదంటే మా ఆడపడుచోళ్ళ భర్తలు గాని, మా తోడుకోడలు, మా బావగారు ఎవ్వరు ఏమి చెప్పలేదండి. అసలు నేను జస్ట్ మా ఆయన పర్మిషన్ తీసుకున్నా స్టార్ట్ చేసేసిన. చాలా మంది ఫ్యామిలీస్ లో ఇష్టం ఉండదు కదండి ఇంత పెద్ద ప్లాట్ఫామ్ లో వచ్చి వీడియోస్ చేయడం, ఎందుకు ఆడోళ్ళు ఇంతమంది మగోళ్ళు చూస్తుంటారు అవన్నీ అనుకుంటారు కదా. కానీ నా మా ఫ్యామిలీ అలా కాదు. అసలు నాకు ఏం అడ్డు చెప్పలేదు. ఇప్పటిదాకా ఇంకా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. నేను ఏమన్నా కామెడీ షార్ట్స్ చేస్తే చూసి మా ఫ్యామిలీ మొత్తం షేర్ చేసుకోవడం, నవ్వుకోవడం ఇట్లే ఉంటది. కానీ ఎందుకు ఆమెకు అంత ఎందుకు చేయడం అవసరమా అట్లా అస్సలు ఎప్పుడు అనుకోరు. అవునా అత్తమ్మ, మీరు ఏమన్నా అనుకున్నారా యూట్యూబ్ గురించి?
నేను ఎప్పుడే అనుకోలేదమ్మా. ఏదో బా మేము చే- చేసుకుంటాము, మాకు డబ్బులు వస్తాయంటే సరే అన్నాను నేను. నేనేం ఎప్పుడు కాదన్నానమ్మా. ఎప్పుడైనా కానీ ఏదైనా చెప్పినా కూడా నేను సరేలే అంటాను, నేను వద్దనేదాన్ని కాను. నేను.
పిన్ని వాళ్ళ గురించి?
వాళ్ళు కూడా అంతే, చేసుకున్నా చేసుకుంటే వాళ్ళ ఆ పాప జాబ్, చిన్న పిల్లలు జాబ్ చేయడానికి కష్టమవుతుంది, వాళ్ళు అక్కడ మీరు ఇక్కడ చే- మీరేం పోలేరు కదా, వాళ్ళు ఏదో ఒకటి చేసుకుంటారు ఇంటికాడ ఉండి అని అంటే సరే అని అన్నారు. వాళ్ళు కూడా ఏమన్నారు, వాళ్ళు కూడా చేసుకుంటాం వాళ్ళే అన్నారు.
నాకు పుట్టినింటి నుంచి సీమంతం అప్పుడు రావాల్సిన సారెలు కానీ, లేదంటే పిల్లలు పుట్టెంటుకలు అప్పటి నుంచి రావాల్సిన రావాల్సిన సారెలు అవన్నీ ఉంటాయి కదండి. అంటే ట్రెడిషన్స్ ఉంటాయి కదండి, పుట్టెంటలప్పుడు తల్లిదండ్రి బట్టలు పెట్టాలి, వడి బియ్యం తేవాలి, ఇవన్నీ ఇవన్నీ మా పిన్ని వాళ్ళే చేస్తారండి. అదేదో అందరికీ చూపెట్టుకోవాలా అన్నట్లు అస్సలు కాదు. అది ఎంత ఖర్చైనా నా ఇద్దరు కూతుర్లు పుట్టెంటుకలకి మా చిన్న పిన్నినే మొత్తం చూసుకున్నారనమాట. మా నలుగురికి బట్టలు, వడి బియ్యాలు అన్ని.
ఇద్దరు కలిసి ఇద్దరు కలిసి అక్క చెల్లెలు ఇద్దరు చేసినారు మా పిల్లలు.
నా మొత్తం సీమంతం అంతా మా పెద్ద పిన్నే చూసుకునింది. అసలు వాళ్ళ పిల్లల్లో నేను ఎక్కడ వాళ్ళ పిల్లని కాదు, నేను ఎక్కడో బయట నుంచి వచ్చిన దాన్ని అని ఎక్కడా ఉండదండి ఎనిమిదేళ్లలో. అసలు ఎంత బాగా కలిసిపోయామంటే, ఆ నేను స్టార్టింగ్ ఇంట్లోకి వచ్చేటప్పుడు నా మైండ్ సెట్ ఒకలాగా ఉండే అనమాట, అసలు ఎట్లుంటదో ఏమో అని. కానీ ఇప్పుడు అట్లా కాదు. అసలు మేము మా ఆడపడుచులతో కూడా నిజానికి మేము చాలా క్లోజ్, అన్ని మాట్లాడుకుంటాం. మా తోడుకోడలు కానీ మా అత్తమ్మ కానీ అందరం కలిసిపోయాం అనమాట. ఇంకా అట్లా అత్త కోడలు లేకుంటే ఆడపడుచులు మేము సాధించాలి అసలు ఎక్కడా ఉండదండి. నేను బయట చాలా మందిని చూస్తా ఉంటాను, ఎవరో దాకెందుకు ఎవరో దాకెందుకండి, నా ఫ్రెండ్స్ లో కూడా చూస్తుంటాను చాలా మంది మా ఆడపడుచు ఇట్లా మా అత్త ఇట్లా అనుకుంటా ఉంటారు.
మా అత్త ఇట్లా, అత్తకి నేను తగ్గేదేంది?
కానీ అస్సలు మా ఇంట్లో విషయానికి వస్తే అసలు అట్లా లేదనమాట. మేము చాలా బాగుంటాం నిజానికి. లాస్ట్ అండ్ ఫైనల్ గా చెప్పేది ఏంటి, ఫైనల్ కంక్లూజన్ ఏంటి అంటే, ఒక ఏదైనా ఒక బాండింగ్ ద్వారా ఒక ఇంటికి మనం కోడలు అయిపోయిన తర్వాత మా అత్త ఇట్లా, అత్తకి నేను తగ్గేదేంది, లేదంటే నా కోడలు ఇట్లా బయట నుంచి వచ్చింది నేను చూసుకునేది ఏంటి, ఇవన్నీ పెట్టుకోకుండా అత్తలు కానీ కోడళ్ళు కానీ, అంటే మనిషికి మనిషికి అభిప్రాయాలు అనేవి వేరేగా ఉంటాయండి. ఇప్పుడు మా అత్తమ్మకి నచ్చిన విషయాలన్నీ నాకు నచ్చాలని లేదు, నాకు నచ్చిన విషయాలన్నీ మా అత్తమ్మకి నచ్చాలని లేదు. కంప్లీట్ గా మేము ఇద్దరు మనుషులమి. నా అలవాట్లు, నా ఆలోచనలు, నా ఇష్టాలు వేరేగా ఉంటాయి, మా అత్తమ్మ అలవాట్లు, ఆలోచనలు, ఇష్టాలు అన్ని వేరేగా ఉంటాయి. కానీ ఒక బంధంతో మనం ఒక కుటుంబంలోకి వచ్చిన తర్వాత నువ్వు అట్లా నువ్వు ఇట్లా అని ఎత్తి చూపుకునే కంటే కూడా అన్ని సర్దుకొని, ఒకరు మిస్టేక్స్ కానివ్వండి ఏదన్నా సర్దుకొని ముందుకు పోతా ఉంటే ఫ్యామిలీ కూడా ఇంకింత బలంగా ఉంటుంది. బాండింగ్స్ అనేవి ఇంకొంచెం డెవలప్ అవుతాయండి. అంటే మీకు అస్సలు కొట్లాటలే లేవా, మీరు ఇంకా ఉత్తమ అత్త కోడల్లా అట్లా ఏముండదు. ఎవరి కుటుంబంలో ఉండే వాళ్ళకు ఉంటాయి ఖచ్చితంగా, లేదని నేను అస్సలు చెప్పను. ఏదున్నా ఏదైనా ఒక బంధంతో మనం ఒక ఫ్యామిలీ మెంబర్ అయిన తర్వాత అన్నిటినీ సర్దుకుంటూ, నువ్వు తప్పు చేసావు నువ్వు ఒప్పు చేసావు అని జడ్జిమెంట్ చేసుకోకుండా ఒకరినొకరిని ముందు సాగిపోతే ఫ్యామిలీస్ లో అసలు ఇంకొంచెం రిలేషన్స్ అనేవి స్ట్రాంగ్ అవుతాయి అనేది నా ఉద్దేశం. ఆ ఏమంటారు అత్తమ్మ, నేను చెప్పింది కరెక్టా తప్ప?
కరెక్టేమ్మా, కరెక్టే. నా బిడ్డలు ఎంతనో నా కోడళ్ళు అంత చూడమ్మా. నేను ఇంకెప్పుడు నా ఇంటికి ఎప్పుడైతే వచ్చిందో మా మా పిల్లలు మన ఇంట్లోకి ఇచ్చినాము, మన ఇంట్లో పిల్లలు మా ఇంటికి వచ్చినారు. ఇప్పుడు మంది పిల్లలు అనేది నేను అట్లా లేదమ్మా. నాకు ఎప్పుడు ఏదే భేదాలు లేవు, నా కుల మత భేదాలు లేవు. అందరితో పాటు నలుగురితో పాటు నేను పోతా. నా కొడుకు కోసం ఏమైనా చేస్తా అంతే. అంతే చూడమ్మా. ఎవరు చెప్పినా ఎవరు చెప్పినా నేను లెక్క పెట్టకుండా నా కొడుకు నా మాట విన్నాను, ఆయన కొడుకు మాటనే విన్నాను నేను. నా కొడుకు కడుపులో పుట్టిన కొడుకుని మనం బాధ బాధ పెడితే ఏమొస్తుంది చెప్పండి. మనం కూడా సర్దుగా పోవాలా, వాళ్ళతో పాటే మనం పోవాలా. అట్లయితేనే సంసారం బాగుంటది, కుటుంబం బాగుంటదమ్మా. ఇంకే చూడమ్మా, నేను ఏనాడు ఏ బాధలు లేవు, నా నీకు పెట్టలేదు ఎవరికి. నా బిడ్డలు ఎట్లా చూసుకున్నానో వీళ్ళని కూడా అట్లా చూసుకున్నా చూడమ్మా.
సో ఇదండి ఫైనల్ కంక్లూజన్. మా మధ్య బాండింగ్ ఇట్లుంటది. అంటే మేము దూరం ఉన్నా మాట్లాడుకున్నా మాట్లాడకపోయినా మేమైతే అత్తకు ఉండాల్సిన గౌరవం, కోడలు కోడలకు ఉండాల్సిన విలువ అన్నీ ఉంటాయి. ఇట్లనే మేము ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ని, లవ్ మ్యారేజ్ని మేము ఎంకరేజ్ చేయట్లేదు. మా కుటుంబంలో జరిగింది మాత్రమే మేము మీతో చెప్తున్నాం. మా కుటుంబానికి కానీ మా ఆయనకి కానీ నేను ఎప్పుడు ఒక మాట తెచ్చలేదు. దేవుడి దయ వల్ల ఇప్పుడు దాకా తెచ్చలేను, ఫ్యూచర్ లో కూడా ఇట్లే ఉండాలనుకుంటున్నాను. సో ఇదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మర్చిపోకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.